Praise the Lord. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి, మీ ఎదుటికి రావడానికి దేవుడు తన కృపను ఈ దీనదాసునికి అనుగ్రహించి ఉన్నాడు. చాలా సంతోషంగా ఉన్నది మీతో వాక్యాన్ని పంచుకోవడం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వాక్య భాగమును మనం చదువుకొని మనము కొన్ని కొన్ని ఆత్మీయ పాఠములను మనము వాక్యములో నుంచి నేర్చుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. మరొకసారి ఇదే వాక్యాన్ని చదువుకుందాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము. యేసు ప్రభు వారిని నమ్ముకున్నటువంటి పిల్లముగా, యేసు ప్రభు వారిని అనుసరిస్తున్నటువంటి బిడ్డలముగా మనము క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాలలో మనము ఎదగాలి. ఆత్మీయంగా దినదినము మనము ఎదగాలి. మనము దేవుని పిల్లలం. యోహాను సువార్తలో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంటుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పదిహే పన్నెండవ వచనములు ఏముంటుందంటే, తన్ను ఎందరు అంగీకరించిరో అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ భూమి మీద దేవుని పిల్లలముగా జీవించడం అది గొప్ప ధన్యత, అది గొప్ప ధన్యత. దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అంటాడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. నిజంగా మనము భాగ్యవంతులం, మనము ధన్యులం. యేసు ప్రభు వారిని కలిగినటువంటి మనం నిజంగా ఆశీర్వదించబడినటువంటి వారం. కనుక ప్రభువు నమ్ముకున్నటువంటి మనం ప్రభువులో, దేవుని కృపలో ప్రతిరోజు ఎదుగుతూ ఉండాలి. ప్రతిరోజు ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ ఉండాలి. కనుక ప్రభువు పిల్లలముగా, క్రైస్తవులముగా, క్రీస్తు అనుసరులముగా మనము తప్పకుండా కలిగి ఉండవలసినటువంటి ఒక ఐదు విషయాలు పరిశుద్ధ గ్రంథములో నుండి జ్ఞాపకం చేసుకుందాం. అవేంటి అంటే, మొట్టమొదటిగా ప్రభు పిల్లలముగా మనము ప్రతిరోజు కూడా పెందల కాడ లేయటము మనము అలవాటు చేసుకోవాలి. తెల్లవారుజామున లేయటము మనము అలవాటు చేసుకోవాలి. మన ప్రియ ప్రభు యేసు ప్రభు వారు ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు తెల్లవారక ముందే ఆయన లేచి ప్రార్థన చేసుకునే అలవాటును కలిగి ఉన్నాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనములో మనం గమనించినట్లయితే, ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అనే మాటను మనం చదువుతున్నాం. దయచేసి ఇక్కడ పెందల కాడనే లేచి అనే మాటను మనము అండర్లైన్ చేసుకోవాలి. యేసు ప్రభు వారు ఆయన రాజులకు రాజు, ఆయన దేవుడై ఉండి ఆయన పెందల కాడ ఒక మానవుడిగా ఈ లోకమునకు వచ్చి శరీరమును ధరించుకొని ఈ లోకమునకు వచ్చి ఒక మానవునిగా తిరిగి జన్మించ జన్మ తిరిగి జన్మించినటువంటి ఒక వ్యక్తి ఎలా ఉండాలో యేసు ప్రభు వారు మనకు మాదిరి చూపించాడు. ఆయన నేర్పించాడు ఇలా ఉండాలి అని. ప్రభువారు ఆయనను అనుసరించే బిడ్డలకు ఆయన చాలా విషయాలు నేర్పించి ఆయన ఈ లోకము నుంచి వెళ్ళినట్లుగా మనం చూడగలం. యేసు ప్రభు వారు ఆయన పెందల కాడ లేచి ప్రార్థన చేసుకున్నట్లుగా మనం చూడగలం. కానీ ఎంత ఆలస్యంగా పడుకున్నా ఆయన పెందల కాడ లేసినట్లుగా మనము చూడగలం. భక్తుడైనటువంటి దావీదు యాభై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఏమంటాడంటే, నేను వేకువనే లేసెదను అంటాడు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఏడవ వచనములు అంటాడు, నేను తెల్లవారక మునిపే మొరపెట్టి తిని అంటాడు. తెల్లవారక మునిపే నేను మొరపెట్టి ధ్యానించుచు మొరపెట్టి తిని అంటాడు. దేవుడు ఆయన నా ప్రార్థన ఆలకించెను అనే మాటను మనం చదువుతాం. కనుక భక్తులు తెల్లవారక ముందే లేచి దేవునికి ప్రార్థించినట్లుగా మనం చూడగలం. అది గొప్ప మంచి అనుభవం. అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దైవజనుడు మాథ్యూ హెన్రీ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇంగ్లీషులో ఒక గొప్ప కామెంటరీ రాశాడు. నేను ఒక చోట చదివాను, ప్రతిరోజు కూడా మూడు గంటలకు లేచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనాపూర్వకంగా ఆ కామెంటరీ రాశారు. ఇప్పుడు ఆ కామెంటరీ కొన్ని వందల సంవత్సరాల నుండి, ఆయన పదిహేడవ శతాబ్దంలో జీవించాడు, పదిహేడవ శతాబ్దంలో ఆయన రాశాడు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని మిలియన్స్ ఆఫ్ క్రైస్తవులను ఆ కామెంటరీస్ ప్రభావితము చేస్తూనే ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? ఆ దైవజనుడు మూడు గంటలకు లేచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనాపూర్వకంగా ఆ వ్యాఖ్యానము వ్రాశారు. కనుక ప్రభువు పిల్లలు తప్పకుండా ఈ అలవాటును కలిగి ఉండాలి. అదెంతో గొప్ప ఆశీర్వాదం. రెండవదిగా గమనించినట్లయితే ప్రార్థనా జీవితం. మనందరము కూడా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి.
క్రమకూడికలకు వెళ్తుంటాం, తోటి విశ్వాసులతో కలిసి ప్రార్థన చేస్తుంటాం. చాలా మంచిది, అది చాలా మంచిది. దానితో పాటు మరి ముఖ్యంగా మనందరము కూడా వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని మనము కలిగి ఉండాలి. యాభై ఐదవ కీర్తనలో కీర్తనాకారుడు ఒక మాట అంటాడు. అక్కడ కీర్తన దావీదు మహారాజు గారికి ఉన్నటువంటి ఒక మంచి అలవాటును మనం చదువుతాం. యాభై ఐదవ కీర్తన పదిహేడవ వచనములు అంటాడు, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టు కొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును అనే మాటను చదువుతున్నాం. దావీదు ఉదయమున లేచి ఉదయమున సాయంకాలమున మధ్యాహ్నమున ప్రార్థన చేస్తూ ధ్యానం చేసే అలవాటును ఆయన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పదో వచనములో కూడా దానియేలు దినమునకు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. ఆయన క్రమము తప్పకుండా ఎన్ ఎన్ని పనులు ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, ఎంత తీరిక లేకున్నా తన వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేసే వ్యక్తి కాదు. కనుక దినది ఆయన ఆ ప్రార్థన అలవాటును కాపాడుకున్నట్లుగా మనము చూడగలం. ఈవెన్ దేవుని చేత హెచ్చించబడిన తరువాత కూడా అదే అలవాటును కొనసాగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి మనం ఇంకా ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము మరి ఇరవై నాలుగవ వచనములో చూస్తే ఆ ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయంలో మనకి యాకోబు కనపడతాడు. యాకోబు తన ఫ్యామిలీ అంతటిని పంపించి తను ఒక్కడే మిగిలిపోతాడు. రాత్రంతా దేవునితో పెనుగులాడినట్లుగా చూడగలం. అనగా రాత్రంతా దేవునితో గడిపాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు కదా. మనం తెల్లారినాక చూసినట్లయితే ఆయన శత్రువు కూడా మిత్రుగా మిత్రుడిగా మారినట్లుగా చూడగలం. ఒకని ప్రవర్తన దేవునికి ఇష్టమైతే ఆయన శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడు. ఏశావు వచ్చి యాకోబు యొక్క మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నట్లుగా మనం చూడగలం. కొన్ని సంవత్సరాల కిందట అదే ఏశావు యాకోబును చంపాలనుకున్నాడు. కానీ ఈరోజు మరి ఆ రోజు ఏ రోజైతే యాకోబు రాత్రంతా దేవునితో గడిపాడో ఉదయాన్నే తన శత్రువు తన ప్రాణాన్ని తీయాలనుకున్నటువంటి వ్యక్తి తన మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నట్లుగా ఒక మిత్రునిగా, ఒక సహోదరుడిగా తన ప్రేమను చూపించినట్లుగా మనము చూడగలం. మన ప్రియ మన ప్రభు మన ప్రియ ప్రభు యేసు ప్రభు వారు మనం లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే ఆయన రాత్రంతా ప్రార్థన చేశాడు. ఆల్ నైట్ రాత్రంతా దేవునికి ప్రార్థన చేసినట్లుగా మనం చూడగలం. ప్రభువు పిల్లలముగా వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా గమనించినట్లయితే వాక్య పఠనము. క్రమము తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవాలి. ప్రభు పిల్లలముగా క్రమము తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యమును మనము ధ్యానించే వారముగా ఉండాలి.
దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించే వారముగా మనం ఉండాలి. మొదటి కీర్తన మనందరికీ బాగా పరిచయమైనటువంటి కీర్తన ఇది. ఒకటవ అధ్యాయం ఒకటవ కీర్తన ఒకటి రెండు వచనాలలో ఏం రాయబడి ఉంటుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించు వాడు ధన్యుడు. ఈ లోకములో ఎవరు ధన్యుడు? ఈ లోకములో ఎవరు ధన్యుడు? కోట్లున్న వ్యక్తి ధన్యుడా? వందల ఎకరాల పొలం ఉన్న వ్యక్తి ధన్యుడా? పదుల సంఖ్యలో కార్లున్న వ్యక్తి ధన్యుడా? లేకపోతే గొప్ప గొప్ప పదవుల్లో ఉన్నవాడు ధన్యుడా? లేదు. దేవుని వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడు, దేవుని వాక్యమును చదివేవాడు ధన్యుడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని వాక్యాన్ని మనము చదవాలి. ఈ అలవాటును మనము కాపాడుకుంటూ ఉండాలి. ఈ అలవాటును కలిగి ఉండాలి. మన జీవితకాలం అంతా కూడా ఈ అలవాటును కాపాడుకోవాలి. ప్రతిరోజు కూడా మనము దేవుని వాక్యమును చదివే వారముగా మనం ఉండాలి. ద్వితీయోపదేశ కాండము పదిహేడవ అధ్యాయములో ఒక మాట మనం చదువుతాం. ఇరవై రెండవ వచనములో చూసినట్లయితే ఒక చక్కటి మాట చదువుతాం. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిసి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడాలను అనుసరించి నడువ నేర్చుకున్నట్టుకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. మన జీవితకాలం అంతా కూడా ఈ వాక్యాన్ని చదవాలి. ఈ వాక్యాన్ని మనము ధ్యానం చేసే వారముగా మనము ఉండాలి. దేవుని వాక్యాన్ని ఎలా చదవాలి, దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానం చేయాలంట, ఎలా చదవాలో యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారో వచనములో మనం గమనించినట్లయితే, యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదహారో వచనములో ఒక చక్కటి మాటను మనము చూడగలం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ఎలా చదవాలి? అలా ఫాస్ట్గా చదువుకుంటూ వెళ్ళిపోవటం కాదు, దాన్ని పరిశీలనగా చదవాలి, నిదానముగా చదవాలి, దాన్ని అర్థం చేసుకుంటూ చదవాలి. అప్పుడే దేవుని వాక్యములో ఉన్న ఆ యొక్క సంతృప్తిని, ఆనందాన్ని మనము అనుభవించగలము. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా చదివే వారముగా ఉండాలి. నాలుగవదిగా గమనించినట్లయితే ప్రభువు పిల్లలమైనటువంటి మనము కలిగి ఉండవలసిన నాలుగవది, తప్పకుండా కలిగి ఉండవలసిన నాలుగవ లక్షణం ఏంటంటే దేవుని పిల్లల సహవాసాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా ప్రభువు పిల్లల సహవాసమును మనం కలిగి ఉండాలి. అది మనకెంతో ఆశీర్వాదం అది కదా.
అపోస్తులుడైనటువంటి పౌలు పౌలు గారు తిమోతికి రాస్తూ ఒక శ్రేష్టమైనటువంటి ఒక మంచి మాటను తెలియజేస్తాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏమంటాడంటే, నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా, ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. తిమోతి, ప్రభువుకు ప్రార్థన చేసే వారితో నువ్వు వీటిని వెంటాడాలా, నువ్వు యవనేచ్ఛల నుంచి పారిపో అని మాట్లాడుతున్నాడు. కీర్తనాకారుడు ఏమంటాడు? భూమి మీద ఉన్న భక్తులే
కేవలం
నాకు కేవలం ఇష్టులు, వారు నాకు శ్రేష్ఠులు అంటాడు. కనుక దేవుని పిల్లలను మనం ఇష్టపడాలి, దేవుని పిల్లల సహవాసమును మనం ఇష్టపడాలి. కనుక అది మనకెంతో ఆశీర్వాదం. అది ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయములో దేవదూతలు, ఇద్దరు దేవదూతలు సొదొమ సొదొమ గొమొర్రా వైపు వెళుతున్నప్పుడు లోతు ఎక్కడ కనపడ్డాడట? లోతు సొదొమ ఆ పట్టణస్థులతో ఆ గవిని దగ్గర కూర్చొని ఉన్నాడట. ఎవరు ఈ సొదొమ పట్టణస్థులు అంటే వారి గురించి బైబిల్ గ్రంథంలో ఏమి సెలవిస్తూ ఉన్నదంటే వారు దుష్టులు అని రాయబడి ఉన్నది. అంటే వారి మధ్యలో కూర్చొని వారితో ముచ్చటిస్తూ ఉన్నాడు. తర్వాత లోతు పరిస్థితి మనం చూడగలం. ఆత్మీయంగా లోతు ఎంత చల్లారిపోయాడో మనం చూడగలం. మరి లోతు అబ్రహాముతో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, అబ్రహామును విడిచిపెట్టి ఆ సొదొమ గొమొర్రా ప్రజలతోటి సహవాసం చేసిన తర్వాత ఆయన పరిస్థితి, ఆ తేడాను మనము చూడగలం. కనుక ఎవరి సహవాసం మనం చేస్తున్నాం? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగురా. కనుక ప్రభువు పిల్లల సహవాసాన్ని మనం ఇష్టపడాలి. దేవుని బిడ్డలతో కూర్చోవడానికి ఇష్టపడాలి, దేవుని బిడ్డలతో మాట్లాడటానికి ఇష్టపడాలి, దేవుని బిడ్డలతో కలిసి వాక్యమును మాట్లాడుకోవడానికి ఇష్టపడాలి, దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థన చేయటానికి మనము ఇష్టపడాలి. అది మనకెంతో ఆశీర్వాదం. చివరిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఏముంటుందంటే, చివరిగా ఐదవది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఏముంటుందంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును కలిగి ఉండుడి. ప్రభువు మనస్సును మనం కలిగి ఉండాలి. ప్రభువు మనస్సును కలిగి ఉండాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మనము కలిగి, క్రీస్తు మనసు ఎలాంటిది? క్రీస్తు మనసు ప్రేమించే మనస్సు, క్రీస్తు మనస్సు తగ్గించుకునే మనస్సు, క్రీస్తు మనస్సు దీన మనస్సు, క్రీస్తు మనస్సు ఆ వినయము కలిగినటువంటి మనస్సు ఆయనది, క్షమించే మనస్సు ఆయనది. మనము కూడా ప్రేమ కలిగిన మనసును కలిగి ఉండాలి, క్షమించే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి.
అదే రీతిగా దీన మనస్సును కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి మనస్సు ఇది. మన దేవుడు సాత్వికుడు, సాత్వికమైనటువంటి మనస్సు కలిగినటువంటి ఆయన ఆయన కనుక సాత్వికం కలిగినటువంటి మనస్సును మనము కలిగి ఉండాలి. క్రీస్తు యేసునకు కలిగిన ఆ మనస్సును మనము కలిగి ఉండాలి. అది మనకెంతో ఆశీర్వాదం. కనుక ప్రభు పిల్లలమైనటువంటి మనము ఈ ఐదు విషయాలను పెందల కాడ లేయడం అలవాటు చేయాలి. ఐదు అలవాట్లను మనం కలిగి ఉండాలి. ఐదు విషయాలను మనం కలిగి ఉండాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా వాక్యాధ్యయనం, క్రమముగా వాక్యాన్ని చదవటం, క్రమముగా వాక్యాన్ని ధ్యానించటం అనే అలవాటును కలిగి ఉండాలి. ప్రభు పిల్లల సహవాసం, క్రీస్తు మనస్సును మనము కలిగి ఉండాలి. ఇవి మనకెంతో ఆశీర్వాదం. కనుక వీటిని మనం కలిగి ఉందాం. క్రమముగా ఈ అలవాట్లను మనం కాపాడుకుందాం. దేవునిలో మనం ఎదుగుదాం, ఆత్మీయతలో అభివృద్ధి చెందుదాం. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, ఈ పరిశుద్ధమైన నామానికి వందనాలనైనా. శ్రేష్టమైన సంగతులు ఈ వాక్యములో నుంచి మాకు నేర్పించావు. నీ బిడ్డలముగా మేము ఏవేవి కలిగి ఉండాలో ఆత్మీయంగా ఎదగడానికి, నీలో నీ కృపలో ఎదగడానికి మీరు మాకు బయలుపరిచారు. వాటిని మా జీవితంలో కలిగి ఉండడానికి సహాయము దయచేయండి. మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకుంటే వాక్యాన్ని వింటున్న బిడ్డలను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి బహు వినయముగా వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.